రాజమండ్రిలో వినాయక చవితి సంబరాలు అంబరాలను అంటుతున్నాయండి. ఎంత హడావుడిగా ఉందో చూడండి మా రాజమండ్రిలోను. సౌత్ ఇండియా దగ్గర నుంచి కంబాల చెరువు వరకు కూడా రౌండప్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా వినాయక చవితి సందర్భంగా దేవుడికి అమ్మే పత్రాలు, పాలవెల్లికి కట్టే పత్రాలు అన్నీ కూడా అమ్ముతున్నారండి. మనం ఏమేం కడతాం అసలు పాలవెల్లికి? మొత్తం పత్రాలన్నీ అమ్ముతున్నారు అంటున్నారు. అసలు ఆ పత్రాల్లో ఏమేమి ఉండాలో తెలుసా? మాచీ పత్రం, బృహతి పత్రం, బిల్వపత్రం, దూర్వయుగ్మం, పతరీ పత్రం, తులసి పత్రం, చూతాపత్రం, కరవీపత్రం, విష్ణుపత్రం, దాడిమి, మామిడి ఆకులు, దేవదారు పత్రం ఒకటి, మరూకా పత్రం ఒకటి, జాజి మంత్ర పత్రం ఒకటి, గండకీ పత్రం, శమీపత్రం, అశ్వపత్రం, అర్జున పత్రం, అలా మొత్తం ఇన్ని పత్రాలు ఉండాలండి మనకి. దాంట్లో వాళ్ళు ఏమి ఇచ్చినా మొత్తం అన్నీ ఒక కట్ట కట్టి అలా పూజ చేసుకోవాల్సిందే తెచ్చుకుని. ఆ తర్వాత ఇక్కడ పాల విల్లుకు కట్టే వెలక్కాయలు, సీతాఫలాలు, మా నెక్స్ట్ అరటిపళ్ళు, యాపిల్స్. మనం అన్నిటికన్నా ముందర పెట్టవలసింది చెరుకు అండి. వినాయకుడికి చెరుకు అయితే ముందర నివేదన స్వామివారికి కొబ్బరికాయ చెరుకు అయితే మాత్రం పెట్టాలట. అవి మొత్తం ఇంకా అన్నీ అమ్ముతున్నారంటే ఒక కోలాహలంలా ఉందండి. పుష్కరాలకి రాజమండ్రి ఎంత హడావిడి ఉందో అంత హడావిడి అయితే మాత్రం ఉంది మా రాజమండ్రిలో. చూశారు కదా అసలు. నెక్స్ట్ ఏంటంటే వర్షం వస్తున్నా సరే జనాలు అలా వస్తూనే ఉన్నారండి. మేము వెళ్ళినంతసేపు అలా వర్షం పడుతూనే ఉంది, చిన్న చిన్న చినుకులు. పాపం కొంతమందికి నష్టమే వస్తుంది, కొన్ని ఎవరు కొనరు కదా. అయినా సరే మొత్తానికి టోటల్గా రాజమండ్రి హడావిడి హడావిడి. చూశారు ఈ బిజీ బిజీగా దానిమ్మకాయలు, బత్తాయికాయలు, నేనైతే కొనుక్కున్నవి అరటిపళ్ళు, మొత్తం రౌండప్ జామకాయలు, మొక్కజొన్న పత్తులు, కొబ్బరికాయ, నెక్స్ట్ దేవుడికి నైవేద్యం పెట్టేవన్నీ కూడా ఈ విధంగా కొనుక్కుని బజార్ అంతా చూసుకుని ఒక్కసారి ఎంతమంది హడావుడిలో అంటే ఎలా లేదన్నా ఒక సముద్రాన్ని ఈదినట్టే ఇక్కడి నుంచి కొవ్వూరు వెళ్ళిపోవచ్చు అనమాట. అంతసేపు నడుచుకుంటూ ఇంకా బళ్ళు వెహికల్స్ అవి ఏమీ కూడా లేవండి, మొత్తం అందరూ నడుచుకుంటూ వెళ్ళవలసిందే, నడుచుకుంటూ రావాల్సిందే. రాజమండ్రి హడావుడిలో ఇంత అన్ని చోట్ల ఉంటుందండి. నేను చూడడం అయితే రాజమండ్రిలో అనుకుంటాను, కానీ నెక్స్ట్ మట్టి వినాయకుడిని మాత్రమే పూజ చేసుకోమని చెప్తూ ఉంటారు, తీసుకోమంటూ ఉంటారు కదా. అలా మట్టి వినాయకుడిని నేను తీసుకున్నాను. అది తయారు చేస్తుంది కూడా మీకు నేను వీడియోలో పెడుతున్నానండి. చాలా బాగా చేశారు. కొంచెం ఆయిల్ ఏదో రాసి ఆ పైన మట్టి మెత్తగా ఇచ్చేసి ఈ విధంగా కొంచెం కాగితం, గోల్డ్ కాగితం, బ్లూ కలర్ కాగితం ఏదో అంటించి అమ్ముతున్నారు. ఒక్కొక్కటి వచ్చి 50 రూపీస్ అయితే తీసుకున్నారు. అయినా సరే మనం ఈ మట్టి అయితే మనం ఇంట్లోనే తీసేసుకోవచ్చు, నిమజ్జనం చేసేసుకోవచ్చు అనమాట వినాయకుడిని. మట్టి వినాయకుడిది అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఒకటండి.
మేము అక్కడ నుంచి.